తెలియకపోతే బైబిల్ అర్థం కాదు.
విభజన
విభజన, భజన కాదు విభజన.
విభజన.
విభజన తెలిస్తే సింపుల్.
చదవటం ఈజీ.
అసలు అరటికాయని ఎలా తినాలో మనకు తెలిసిపోయింది అనుకోండి, ఏ అరటికాయనైనా తినేస్తాం.
అర్థం.
చక్కెరకేళి అయినా తినేస్తాం, పచ్చి అరటికాయని తినేస్తాం, మామూలు అరటికాయని తినేస్తాం. ఎలా తినాలో తెలియలేదు అనుకోండి విభజించడం, ఏ తొక్కతో తినేస్తాం అంతే.
తొక్కలో తినేస్తాం.
మరి ఇంత అతి పరిశుద్ధ గ్రంథం కదా, దీన్ని కూడా విభజిస్తే ఈజీగా అర్థమైపోద్ది. సింపుల్గా చెప్తాను చూడండి మీకు. పరమగీత గ్రంథం విభజన. దీనిలో 5 పాటలు ఉన్నవి. దీనిలో ఎన్ని పాటలు ఉన్నాయి? 5 సాంగ్స్.
5 పాటలు
మొత్తం ఎన్ని అధ్యాయాలు? 8 అధ్యాయాలు. 8 ప్రేమ గీతాలు ఉన్నవి. సారీ, ఎన్ని? 5 ప్రేమ గీతాలు ఉన్నవి.
ఉన్నవి.
ఇది విభజన. ఎన్ని ఉన్నాయి? 5 ప్రేమ గీతాలు 8 అధ్యాయాలుగా రాయబడి.
5
మరి విభజనలో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, ఇక్కడ మీకు దీని ఇద్దరు కనబడతారు, ప్రియుడు ప్రియురాలు, ప్రియుడు ప్రియురాలు, ఇద్దరే పాత్రలు కనబడతాయండి. వీళ్ళిద్దరి మధ్యన సంభాషణే మనకు అర్థమైంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వారంలో కనీసం 8 అధ్యాయాలు చదవటం ఎంతో టైం పట్టదు, ఒక్కసారి చదవండి. అతి పరిశుద్ధ గ్రంథం అని చదవండి, శ్రేష్టమైన గ్రంథం అని చదవండి, యేసుక్రీస్తు గురించి రాయబడిందని చదవండి. నేను మీకు కొన్ని క్లూస్ ఇచ్చేస్తాను, ఇప్పుడు కీ ఇస్తానని చెప్పి కదా, దాని ఆధారంగా చదివేసండి, ఈజీగా ఉంటుంది. 8 అధ్యాయాలు కష్టమండి. రేపటికల్లా ఆదికాండం చదువుకొచ్చండి అన్నాను అనుకోండి, ఏమండి 50 అధ్యాయాలు ఉన్నాయండి కష్టమండి అంటారు.
50.
8 అధ్యాయాలే కదా చదివేయచ్చు. కృష్ణ ఆడియో బైబిల్ అలా ఆవిడకి కూడా వినిపించవచ్చు.
అవును సార్.
8 అధ్యాయాలు చాలా ఈజీ.
నాకు ఇప్పుడే
ఆడియో బైబిల్ కూడా గ్రూప్లో పెట్టేస్తాను నేను, ఇద్దరు కూర్చుని కూడా వినొచ్చు.
ఇప్పుడే మనసు
తర్వాత చూడండి, ఇది ఒక ప్రేమ సంభాషణ, ప్రేమికులు మాట్లాడుకున్న మాటలు. మన మనసులో శారీరక ప్రేమ బంధాలు అనేవి మనసులోకి రాకుండా చదవాలి ఇది. ఓకేనా? ఆత్మీయ బంధాల గురించే ఆలోచిస్తూ చదివితేనే అర్థమవుతుంది. మనం భౌతిక మనస్సు భౌతిక నేత్రాలతో చూస్తే నోటు ముద్దులతో నన్ను ముద్దు పెట్టును గాక అని ఉంటుంది ఫస్ట్ రెండో వచనంలో. నోటు ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టును గాక. బూతు మాట్లాడలేదు ఇది. భౌతికంగా మానవ నేత్రాలతో ఆలోచిస్తే చదివితే ఇది బూతులాగా అనిపిస్తుంది. ఎలా చదవాలి?
ఆత్మ
ఆధ్యాత్మిక మనస్సుతో ఆధ్యాత్మిక నేత్రాలతో చూస్తేనే అర్థమైద్ది. ఇది ఒక ప్రేమ సంభాషణ, ఇది దైవికమైనది, శారీరకమైనది కాదు. ఒక ప్రియుడు ఒక ప్రియురాలి ప్రేమ సంభాషణ. కొంతమంది దీన్ని ఏమని వ్యాఖ్యానించారంటే, స్త్రీ పాత్ర ఏమో 13:6లో 6:13లో ఉంటుందండి. సోలమితి అని పేరు రాయబడింది. సోలమితి, సోలమితినేమో ప్రియురాలు, ప్రియుడేమో సొలోమోను. కొంతమంది గ్రంథాన్ని విభజించారండి. మరి యూట్యూబ్లోకి వెళ్తే ఎన్ని ప్రసంగాలు వస్తున్నాయో. పరమగీత ధ్యానం అని కొట్టంగానే 200-300 వరుసలు వచ్చేస్తున్నాయి. ఒకళ్ళు చెప్పిన దానికి ఒకళ్ళ దానికి పొంతం లేదు.
ఒకళ్ళు ఏం చెప్పారంటే, ప్రియుడు సొలొమోను, ప్రియురాలు సోలమితి, మధ్యలో కాపరి, గొర్రెల కాపరి అని మాట ఉంటుంది. ఈ సోలమితి గొర్రెల కాపరిని ప్రేమించింది, సొలొమోను ఎత్తుకెళ్ళిపోయాడు. సొలొమోను వైభవాన్ని వర్ణిస్తూ మళ్ళీ చివరికి కాపరి దగ్గరికి వచ్చింది, సొలొమోను వదిలిపెట్టేశాడని ఒక స్టోరీ చెప్పుకొచ్చారు. గ్రంథ విభజన చాలా సింపుల్గా చెప్తాను, మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఏమని చెప్పారు? సోలమితి ప్రియురాలు, ప్రియుడు సొలొమోను కాదు, విలన్ సొలొమోను. విలన్ సొలొమోను, ప్రియుడేమో గొర్రెల కాపరి. ఈ ప్రియురాలు గొర్రెల కాపరిని ప్రేమిస్తే సొలొమోను మధ్యలో వచ్చి ఈవిడిని ఎత్తుకెళ్ళిపోయాడు. ఈ ప్రియురాలు విరహంతో రాసిన కావ్యం ఇది. ఇది గొర్రెల కాపరి కోసం రాసింది, చివరికి మళ్ళీ తిరిగి గొర్రెల కాపరి దగ్గరికి చేరిపోయింది అన్నారు. అలా అంటానికి ఆధారాలు కూడా దాంట్లోనే ఉన్నాయి. ప్రతిదానికి వాళ్ళు దాంట్లోనే వచ్చిన కోటి తీసుకొచ్చి చెప్తారు. ఇంకొకళ్ళు ఏం చెప్పుకొచ్చారంటే, కాదు కాదు, ప్రియుడు సొలొమోను, ప్రియురాలు సోలమితి, ఇది వీళ్ళిద్దరి మధ్యన సంభాషణే. మరి కాపరి ఎవరంటే మాకు తెలియదు అంటున్నారు. కాపరి ఎవరంటే మాకు తెలియదు అంటున్నారు. మరి వాళ్ళు చెప్పిన దానికి కూడా ఆధారాలు ఉన్నాయండి. నా మందను నువ్వు ఎక్కడ మేపుతున్నావు అని ఉంటుంది. మరి గొర్రెలు సొలొమోను కాశాడా? కాయలా. మరి సొలొమోను హీరో, హీరోయిన్ షోలమితి అయితే మరి గొర్రెలు ఎక్కడ కాశాడు సొలొమోను? అది కొట్టి. మరి నువ్వు ఒక వ్యాఖ్యానం తీసుకొస్తే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు కదా, అది తెలియపని. ఇది అది బావగారు చెప్పినట్టు క్లారిటీ లేదు. మీకు ఈరోజు క్లారిటీ ఇచ్చేస్తాను నేను, ఓకేనా? ఈ గ్రంథం దేవుడు సొలొమోను చేత పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయించాడు. ఇది యథార్థ సంఘటన కాదు, గుర్తుంచుకోవాలి మీరు. మొట్టమొదటి గ్రంథ విభజన మీకు గమనించవలసిన విషయం ఏంటంటే ఇది యథార్థ సంఘటన కాదు, యథార్థ సంఘటన కాదు. దీంట్లో రెండు క్యారెక్టర్లు వస్తాయి. ఏంటవి? షోలమితి లేదా ప్రియురాలు, రెండోది ప్రియుడు సొలొమోను. ప్రియురాలు ఎవరంటే మనం, సంఘం. కనెక్ట్ అయిపోయారు వీళ్ళు. ప్రియురాలు ఎవరు అంటే సంఘము, ప్రియుడు ఎవరంటే క్రీస్తు. ఇక్కడ సొలొమోను కాదు, షోలమితి కాదు. ఇప్పుడు ఎవరి గురించి రాయబడింది ఇది? మన గురించి రాయబడింది. మన గురించి, యేసుక్రీస్తు గురించి, క్రీస్తు గురించి, సంఘం గురించి రాయబడిన పాత నిబంధనలో ఏకైక గ్రంథం. గ్రంథం మొత్తం మన గురించి, మన క్రీస్తు గురించి. ప్రియుడు ఎవరు? యేసుక్రీస్తు. ప్రియురాలు ఎవరు? సంఘము. అర్థమైపోయిందా మీకు? ఇప్పుడు ఈజీగా అదే లాక్ ఓపెన్ అయిపోయింది మీకు. కొన్ని క్యారెక్టర్లు వస్తాయి, ఆ క్యారెక్టర్లు కూడా చెప్పేస్తాను మీకు. షోలమితి ఎవరు? మనమే. ప్రియురాలు ఎవరు? మనమే. సొలొమోను ఎవరు?
క్రీస్తు.
సొలొమోను గారిని క్రీస్తుతో పోలుస్తారా మీరు? మరి వ్యాఖ్యానం మనం చేసాము, ఊరుకోరు కదా. అంత పాపం చేసిన నువ్వు యేసుక్రీస్తుతో పోలుస్తావా అంటే, దావీదు పాపం చేశాడు చేయలేదా? మరి మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని ఉంటుంది?
దావీదు కుమారుడు.
దావీదు కుమారుడు. తప్పేగా మరి, పాపం చేసినాడు ఎందుకు రాయించారు అక్కడ? ఏమని రాయించాడు ఫస్ట్ మాట?
దావీదు కుమారుడు.
అంటే పోల్చాడు కుమారుడిగా, అంటే దావీదుకు పుట్టడం కాదు అక్కడ అర్థం. అలా చెప్పడానికి దావీదు కుమారుడు. సొలొమోనుతో ఎందుకు పోల్చాడు? అప్పటి ఉన్న జ్ఞానుల్లో ఆయనే జ్ఞానవంతుడు. పోలికంటే పాపాన్ని కూడా తీసుకోకూడదండి మనం. సొలొమోను మించిన జ్ఞానవంతుడు ఇక్కడ ఉన్నాడని కొత్త నిబంధనలు రాశారు. ఆయన్నే ఎందుకు పోల్చాడంటే అంత జ్ఞానం అనమాట. ఓకేనా? సొలొమోనుతో యేసుక్రీస్తుని పోల్స్తారా అంటే పోల్చాలంటే ఆయనే ఉన్నాడు, ఇంకెవరు లేరు. ఓకేనా? ఇప్పుడు ఎవరండి ప్రియులు? ఎవరు?
ప్రియుడు క్రీస్తు.
ప్రియులు క్రీస్తు. ఇదే లాక్ ఓపెన్ అయింది మీకు. ఇంకో లాక్ ఏంటంటే ప్రియురాలు ఎవరు?
మనమే.
మనమే.
సంఘం.
తర్వాత చదివేటప్పుడు 8 అధ్యాయాలు మీరు రాసేటప్పుడు పాత బైబిల్ ఉంటే red ink, blue ink, black ink పట్టుకోండి. రెడ్ ఇంక్తో ప్రియుడు, బ్లూ ఇంక్తో ప్రియురాలు, మిగిలిన వాళ్ళు మాట్లాడి బ్లూ ఇంక్తో కొట్టుకోండి. లేదంటే 3 పేజీలని జిరాక్స్ తీసుకుని అయినా పెట్టుకోండి. మీరు ఎవరు మాట్లాడారో తెలిస్తే అర్థమైపోద్ది అంటే ఈజీగా. అమ్మాయి మాట్లాడిందా, అబ్బాయి మాట్లాడాడు, అమ్మాయి మాట్లాడిందా, అబ్బాయి మాట్లాడాడు. మహాజ్ఞానం ఉందండి దీంట్లో, గుర్తుంచుకోండి. ఎక్కడ తీసుకెళ్తుంది మనల్ని?
అతి పరిశుద్ధ
అతి పరిశుద్ధ స్థలానికి మనం వెళ్తా ఉంటే ఒకసారి ఆలోచించండి. అది ఎవరికి వెళ్ళే, ఎవరికి మాత్రమే ప్రవేశించే చోటు అది?
ప్రధాన యాజకుడు.
ప్రధాన యాజకుడు ఏటేటా వెళ్ళేవాడా? ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోయేవాడా?
ఆహా.
ఒక ప్రత్యేక సమయంలో వెళ్ళేవాడు. కానీ మనం ఇప్పుడు ఓపెన్ అయిపోయింది లాక్, ఎప్పుడైనా వెళ్ళే ధనాగారంలోకి వెళ్ళి జ్ఞానాన్ని తెచ్చుకోవచ్చు. తర్వాత చదవండి. చదివేటప్పుడు ఎవరు మాట్లాడుతున్నాడు, ప్రియుడా ప్రియురాలా అనేది అండర్లైన్ చేసుకుంటే కొన్ని వచనాలు మీకు ఇద్దరు మాట్లాడిన మాటలు ఉంటాయండి. ఒకే వచనంలో ఇద్దరు మాట్లాడిన మాటలు ఉంటాయి. ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1 అధ్యాయం 4, 6 వచనాల్లో ఎంత బారు ఉంటుంది, బోల్డ్ అంత ఉంటుంది మ్యాటరు.
ఉండదు.
అలాగే దీంట్లో ఒక వచనంలోనే ఇద్దరు మాట్లాడిన మాటలు కలిపి రాయబడినాయి అంట.
ఓకే.
అవి కూడా మీకు చూపిస్తాను నేను, ఓకేనా? తర్వాత చూడండి, చదివేటప్పుడు ఎవరు మాట్లాడుతున్నాడు, ప్రియుడా ప్రియురాలా అనేది మీరు తెలుసుకుని చదివితే కీ ఓపెన్ అయిపోయినట్లు. ఓకేనండి. తర్వాత చూద్దాం. ఇది ఒక విజ్ఞాన గనండి. ఇది ఒక విజ్ఞాన గని. ఎవరు మాట్లాడాలన్నా సరే దీని గురించి పూర్తిగా తెలుసుకోకుండా మాత్రం ఎక్కడ మాట్లాడేది చాలా ప్రమాదం. 3 పెన్నులు పెట్టుకుని ముందు ఒకసారి చదవండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. తర్వాత చూడండి, ఇందులో స్పెషల్గా మీకు లాక్ ఓపెన్ అవ్వడానికి ఏంటంటే ప్రియుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు. ప్రియురాలంటే సంఘం.
సంఘం.
1:5 చూడండి, 1:5, 1:5.
యెరూషలేము కుమార్తెలారా,
వీళ్ళు ఎవరు మళ్ళీ?
యేసుక్రీస్తు గురించే సంఘం గురించే రాయబడింది అన్నారండి మీరు. మరి యెరూషలేము కుమార్తెలు ఎక్కడి నుంచి వచ్చారండి? లాక్ ఏంటి మీకు చెప్పాను నేను, లాక్ ఏంటి? ఇది క్రీస్తు గురించి సంఘం గురించి మాత్రమే వ్రాయబడింది. మరి ఇజ్రాయేలు కుమార్తెలారా అంతేనా? యెరూషలేము కుమార్తెలారా, ఎవరిళ్ళు? యెరూషలేము కుమార్తెలారా అంటే ఎవరు? మీరు కీ ఏం చెప్పాను మీకు ఫస్ట్? సంఘము గురించి క్రీస్తు గురించి మాత్రమే రాయబడిందని చెప్పాను. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ? యెరూషలేము కుమార్తెలారా అన్నారు. ఇంతకీ యెరూషలేము కుమార్తెలారా అంటే ఎవరు? నామకార్థ క్రైస్తవులారా అని అర్థం. మీరు రాసుకుంటే రాసుకోండి. మొదటిది ప్రియుడు అంటే యేసుక్రీస్తు, ప్రియురాలు అంటే సంఘము. ఇప్పుడు యెరూషలేము కుమార్తెలారా అంటే అర్థం క్రైస్తవుల సంఘమే. నామకార్థ వేషధారణ క్రైస్తవుల గురించి రాయబడింది. ఆ యెరూషలేము కుమార్తెల వలన ప్రియురాలైన షోలమితికి చాలా ఇబ్బందులు వచ్చినాయి అంట. షోలమితికి ఇబ్బందులు వచ్చినాయి ఎవరి వల్ల? యెరూషలేము కుమార్తెల వల్ల. ఇప్పుడు నామకార్థ క్రైస్తవుల వల్ల నిజ క్రైస్తవులకి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కీ ఓపెన్ అయిపోయిందా? మళ్ళీ యెరూషలేము కుమార్తెలు అంటే అక్కడికి, ఇజ్రాయేల్ కుమార్తెలు అంటే ఇక్కడికి వెళ్ళొద్దు. ఏ ప్రవీణ్, కీ ఓకేనా? యెరూషలేము కుమార్తెలారా అంటే నామకార్థ క్రైస్తవులారా. తర్వాత చూడండి 1:8.
నారీమణి సుందరి ఇది నీకు తెలియకపోయినా
నారీమణి సుందరి, ఇది నీకు తెలియకపోయినా మందల అడుగు జాడలు బట్టి నీవు పొమ్ము, మంద కాపరుల గుడారముల యొద్దకు
పొమ్ము, మంద కాపరుల గుడారముల నీ మేక పిల్లను మేపుము.
నీ మేక పిల్లలను మేపు. అర్థమైందా? అర్థం అవ్వలేదా? ఒక్క ముక్క కూడా అర్థం అవ్వలేదట చూడండి. అతి పరిశుద్ధ గ్రంథం, అతి శ్రేష్టమైన గ్రంథం, మహాజ్ఞాన గ్రంథం, మహాజ్ఞాన గని. ఒక్కొక్క ముక్క చదివితే అర్థమైంది. మళ్ళీ చదవండి.
నారీమణి సుందరి
నారీమణి సుందరి. ఎవరు చెప్తున్నారు?
సంఘానికి
ఎవరు చెప్తున్నారు? అంతే సింపుల్. మీరు లాక్, మీరు మళ్ళీ వెనక్కి వెళ్తే లాక్ పడిపోద్ది. క్రీస్తు సంఘంతో ఎలా మాట్లాడుతున్నాడు? ఎలా?
అది నీకు
నారీ అంటే ప్రేమికులు మాట్లాడుకున్నట్లుగా ఉంటాయండి ఇవి. ఓ నా భార్య మణి అన్నట్టుగా అనమాట. సుందరి నారీమణి, ఇది నీకు తెలియలేదా? మందల అడుగు జాడలను బట్టి. మందలంటే ఎవరు? గొర్రెలు మందలు కాదు, మనమేనండి, మనమే. మా అమ్మగారు చెప్పేశారు ఫస్ట్. అంటే నేను ఊ అంటే మళ్ళీ ఎవరు మాట్లాడరని చెప్పలా. మందలు అడుగు జాడలను బట్టి నీవు పొమ్మంటే
నీవు పొమ్ము.
వెళ్ళని మనతో చెప్పు.
సరైన నాయకుడు సరైన విశ్వాసుల పాఠంలో చెప్పాను మీకు. సరైన నాయకుడు సరైన విశ్వాసులు మంచి అడుగుజాడల్లో నడిపిస్తాడు. తర్వాత చదవండి. తర్వాత అడుగుజాడల్లో బట్టి నీవు పొమ్ము,
మంద కాపరుల
మంద కాపరుల యొద్ద, గుడారముల యొద్ద, చర్చిలు అనమాట, గుడారముల యొద్ద నీ మేక పిల్లలను.
గుడారముల యొద్ద నీ మేకపిల్లను మేపు.
మంద కాపరులు అంటే ఎవరు?
పాస్టర్
మనమే. వాక్యం చెప్పే ప్రతి వారు మంద కాపరులే. ఇప్పుడు మంద కాపరులు అంటే వ్యాఖ్యానించే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ మంద కాపరులు అంటే యేసుక్రీస్తు అండి, ప్రియురాలేమో షోలమితి, ప్రియుడేమో సొలొమోను.
సొలొమోను.
గొర్రెల ఇప్పుడు మంద కాపరంటే ప్రియుడు, షోలమితి ఏమో ప్రియురాలు, సొలొమోను విలన్ అని చెప్పుకొచ్చారు. అసలు సెట్ అయిద్దండి? అవదు. ఇదే సెట్ అయింది. ఏం సెట్ అయిందంటే ప్రియుడు యేసుక్రీస్తు, ప్రియురాలు సంఘము, అంతే. ఇక మీరు ఎక్కడికి వెళ్ళినా యెరూషలేము కుమార్తెలారంటే వాళ్ళు ఎక్కడి నుంచో రాలా, సంఘంలో ఉన్న నామ వేషధారణ క్రైస్తవులు. వాళ్ళ వల్ల ఎప్పుడు కూడా నిజ క్రైస్తవులకు ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అందుకే షోలమితికి కూడా చాలా ఇబ్బందులు రావడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడ మందలు, మంద, ఒక వచనాన్ని చాలా ఈజీగా అర్థమైపోయింది మీకు. మందలు, మంద కాపరులు ఎవరంటే వాక్యాన్ని ప్రకటించే ప్రతి వాళ్ళు కూడా మంద కాపరులు. మందలు అంటే సంఘమే. యెరూషలేము కుమార్తెలారంటే ఎవరు? నామకార్థ వేషధారణ క్రైస్తవులు. 8:1 చూడండి. ఇప్పుడు 1వ అధ్యాయం 8వ వచనం చూశారు. 1వ అధ్యాయం 8వ వచనం చూశారు. 8వ అధ్యాయం 1వ వచనం.
నా తల్లి యొద్ద
నా తల్లి యొద్ద
స్తన్యపానము చేసిన
స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు
ఒక సహోదరుని వలె నీవు నా ఎడల నుండిన ఎడల ఎంత మేలు.
నా ఎడల ఉండిన ఎడల ఎంతో మేలు.
మేలు.
అర్థమైందా? అర్థం అవ్వలేదా? మళ్ళీ ఒకసారి చదవండి.
నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన
నా తల్లి యొద్ద స్తన్యపానము చేసిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎడల ఎంత మేలు.
ఒక సహోదరుని వలె నీవు నా ఎడ నుండిన ఎడల ఎంత మేలు.
అర్థమైందా? ఏమండి తల్లి సంఘం అండి, తల్లి సంఘం అండి అంటారు. విన్నారు ఈ మాట? తల్లి సంఘం అండి అంటారు. విన్నారా? ఇప్పుడు అర్థమైంది? అర్థం అవ్వలేదా? తల్లి అంటే ఎవరు ఇప్పుడు ఇక్కడ? సంఘమేనండి. మళ్ళీ చదవండి ఇప్పుడు. మన దగ్గర బాగా నేర్చుకుని బయటికి వెళ్ళిపోయావు, అసలు గుర్తెరుగుతున్నావా అని మళ్ళీ చదవండి, ఇప్పుడు అర్థమైంది.
నా తల్లి యొద్ద
నా తల్లి యొద్ద అంటే సంఘం యొద్ద,
స్తన్యపానము చేసిన
స్తన్యపానం అంటే పాలు, పాలు వాక్యం అనే పాలు
ఒక సహోదరుని వలె నీవు నా ఎడ నుండిన ఎడల ఎంత మేలు.
నేర్చుకొనిన ఒక సహోదరుని వలె నీవు నా ఎడల ఉండిన ఎడల, నువ్వు ఎక్కడైతే చక్కగా నేర్చుకుంటున్నావో అలాగే కంటిన్యూ అయితే ఎంత బాగుంటుందనే మాట అక్కడ రాయటం అనేది జరిగింది. మనం చూడండి, తల్లి సంఘం తల్లి సంఘం అంటారు, అన్నారు ఈ మాట. మీకు బైబిల్లో మీకు చెప్తాను ఇప్పుడు కూడా.
మహాజ్ఞానం చెప్పగలిగితే ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవాలి. ఇప్పుడు తల్లి సంఘం అని కూర్చుని అక్కడ ఏమి చెప్పట్లేదు అనుకోండి, వేరే చోట బాగా చెప్తున్నారు అనుకోండి, వెంటనే షిఫ్ట్ అయిపోవడం చాలా ఉత్తమం. ఎందుకని? నీకు జ్ఞానం కావాలి. ఎందుకు కావాలి జ్ఞానం?
పరలోకం వెళ్ళడానికి.
ఇప్పుడు నీకు జ్ఞానం అనేది తెలిస్తేనే జ్ఞానానుసారంగా మనం ఆదాము చెప్పినట్టుగా నడుచుకోవడానికి తెలుస్తుంది. జ్ఞానం అనేది తెలియకుండా ఎలా నడవాలో తెలుస్తుందండి?
తెలీదు.
తెలీదు. వాక్య ప్రకారం ప్రవర్తించిన వాక్యోపదేశకుడు ఎవరు? ఏకైక వాక్య యేసుక్రీస్తు. సాంగ్ కూడా ఒకటి ఉంది మనది, వాక్య ప్రకారం వాక్యోపదేశకుడు, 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 వాక్య ప్రకారం ప్రవర్తించిన ఏకైక వాక్యోపదేశకుడు యేసుక్రీస్తు సాంగ్ అండి అది. ఇప్పుడు వాక్య ప్రకారం మనం ప్రవర్తించాలంటే మనకి ఏం తెలియాలి? ముందు వాక్యం తెలియాలి.
వాక్యం
వాక్యం తెలియాలంటే ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవచ్చు. ఇక్కడే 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 ఉండి నేర్చుకోవాలనేమి లేదు. కానీ ఇక్కడే బాగా నేర్పుతున్నాం అనుకోండి, ఇంకో చోటకి వెళ్ళవలసినంత అవసరం ఉండదు మనకి.
లేదు, అంతే.
అంతేనంటారా కాదంటారా? నేను కూడా మీకు ఏం చెప్తానంటే, నాకన్నా మించిన జ్ఞానం ఇక్కడ బయట ఎక్కడ ఎవ్వరు చెప్పినా చక్కగా ఇక్కడి నుంచి మానేసి వెళ్ళిపోండి.
ఎవరన్నా అక్కడికి
నేనేమి అనుకోని మీకు వాగ్దానం చేసా ఫస్ట్. అంతకు మించి చెప్పగలిగితేనే మా దగ్గరికి రండి అని కూడా మీకు చెప్పడం అనేది జరిగింది. ఇప్పుడు చదవండి ఒకసారి. నా తల్లి స్తన్యములను
ఎందుకు
స్తన్యపానము చేసి
స్తన్యపానము చేసి
ఒక సహోదరుని వలె
ఒక సహోదరుని వల్లే
నీవు నా ఎడలుండిన
నీవు నా ఎడల ఉండిన ఎంత
నీవు నా ఎడల ఉండిన
ఎంత మేలు.
మేలు
ఎంత మీరు. ఇప్పుడు మీరు ఆత్మీయ అర్థంలో చదవండి మళ్ళీ. తల్లి అనగా సంఘము, పాలు అనగా వాక్యము,
సంఘం యొక్క చేసిన యొక్క సహోదరుని
చేసిన ఒక సహోదరుని వలె
ఒక సహోదరుని వలె
వలె నీవు నా
నీవు నా ఎడల ఉండిన
నీవు నా ఎడల. తల్లి పాలు తాగిన కొడుకు ఎలా ఉంటాడో నీవు నా ఎడల అంటే ఆ సంఘానికి కట్టుబడి ఉంటే
వాక్యం సంఘం యొక్క వాక్యం నేర్చుకుని
ఎంత మేలు.
ఎంత మేలు. దీనికి మన బైబిల్లోకి వచ్చిన కలుపుకోవచ్చు, సహోదరుల ఐక్యత కలిగినడు ఎంత మేలు, ఎంత మనోహరం అని.
కలిగి ఉంటే
రైట్. ఇప్పుడు తల్లి ఎవరు?
సంఘం
తల్లి అనగా సంఘము.
సంఘం
8:8 చూడండి. 8:8 8:8 8:8.
మాకొక
మాకు ఒక చిన్న చెల్లెలు కలదు
మాకొక చిన్న చెల్లి.
కలదు.
కలదు.
ఎవరి చెల్లి?
చెల్లెలు కలదు.
మందలు అంటే సంఘంలో ఉన్న సభ్యులు. యెరూషలేము కుమార్తెలారా అంటే వాళ్ళు కూడా సంఘమే. నామకార్థ వేషధారణ ఖర్చులు. నాకు ఒక తల్లి కలదు అంటే తల్లి అన్న సంఘమే.
సంఘం.
ఇక్కడ నాకు ఒక చెల్లి కలదు. ఎవరి చెల్లి? ఒకసారి చదివితే మీకు అర్థమైంది. మీరు చెప్పండి.
నాకు
భాష శబ్ద
నాకు ఒక చెల్లి.
చిన్న చెల్లి కలదు.
ఎంత చెల్లి?
చిన్న చెల్లి,
చిన్న చెల్లెలు కలదు.
చిన్న చెల్లి అంట. నాకు ఒక చిన్న చెల్లి కలదు. ఎవరి చిన్న చెల్లి?
దానికి ఇంకనూ వయసు రాలేదు.
దానికి ఇంకనూ వయసు రాలేదు.
వివాహకాలం వచ్చినప్పుడు
వివాహకాలం వచ్చినప్పుడు
వివాహకాలం వచ్చినప్పుడు
మేము దాని విషయమై
మేము దాని విషయమే ఏమి చేయదుము?
మేము దాని విషయమై ఏమి చేయుదుము?
అంతే.
అంతే. ఎవరి చిన్న చెల్లి?
కొత్తగా బాప్తిసం.
ఎవరి? చిన్న చెల్లి. మా లేఖనే అండి,
అదే
మాకు ఒక చిన్న చెల్లి కలదు.
అంటే సంఘంలో ఇంకా రాలేదు.
వివాహ వయసు అంటే ఏంటది? బాప్తిస్మం. ఏమీ తెలియదు.
అంతే
చిన్న చెల్లెళ్ళు ఎవరు ఇప్పుడు ఇక్కడ?
లేకనా
చిల్డ్రన్ బైబిల్ స్కూల్లో ఉన్న వాళ్ళందరూ చెల్లెళ్ళే, చిన్న చెల్లెళ్ళు, చిన్నపిల్లలు. అది బాగా చెప్పింది. ప్రేమ గురించి కాస్త అర్థమైంది స్వప్నకి. చిన్న చెల్లి అంటే ఎవరు? బాప్తిస్మం దగ్గరకు రాని వాళ్ళు, తెలియని వాళ్ళు, ఆ వయసు ఇంకా పరిపక్వత రాని వాళ్ళు.
చంద్ర
తల్లి ఎవరు? సంఘం. కాపరులు ఎవరు? మనమే, వాక్యాన్ని ప్రకటించేవాళ్ళు. చెల్లి ఎవరు? వాళ్ళు కూడా సంఘస్థులే. ఇప్పుడు అర్థమైంది కీ ఏంటండి?
సంఘం.
పరమగీతం మొత్తం ఇద్దరి గురించే రాయబడింది, క్రీస్తు సంఘము.
సంఘం.
ఇది మీరు మెయిన్గా మైండ్లో పెట్టుకుని చదివితేనే అర్థమవుద్ది.
అర్థం
కీ ఓపెన్ అయిందండి? ఓపెన్ అవ్వలేదా? ఓపెన్ చేసి పంపిస్తానా? ఇక దాంట్లోకి వెళ్ళి ధనాగారంలోకి వెళ్ళి ఎంత ధనం కావాలంటే వాక్య ధనాన్ని మీరు సంపాదించు. మళ్ళీ అడుగుతాను చెప్పండి. ప్రియుడు, ప్రియురాలు,
యేసుక్రీస్తు
సంఘం.
యెరూషలేము కుమార్తెలు,
నామకార్థ క్రైస్తవులు
నామకార్థ సంఘం.
తల్లి, చెల్లి,
సంఘంలో బాప్తిసం పొందినవాడు.
బాప్తిసం పొందని వారు.
అది సంఘమే.
సంఘం.
ఇక్కడ సంఘమే. ఓకేనా? ఇది మీకు పరమగీత గ్రంథ విభజన. ఏమండి, గ్రంథ విభజన చెప్పిన తర్వాత మీకు చాలా ఈజీగా ఉంది కదా. ఏమండి, గ్రంథ విభజన విన్న తర్వాత గ్రంథాన్ని నేర్చుకోవడం చాలా ఈజీగా ఉంది.
అరే సాక్షి.
మొదటి వచనాన్ని వివరించి మిమ్మల్ని పంపించేస్తాను. టైం ఎంత అయింది? పావు తక్కువ 9, పావు గంటలు అయిపోద్దండి.
బాప్తిసం లేదా?
కట్ చేశాను.
ఇదిగో వాటర్ తెచ్చి.